మందికి పోయినా ఏమి కాకుండా ఈ అమ్మాయితో వచ్చి ఆ కుంకుమ నిమ్మకాయలతోనే మేలు చేసినావు నువ్వు. అంత గొప్పదానివి నువ్వు.
ప్రపంచం
ఆ?
ఇప్పుడు నా పేరు తెప్పించుకున్నా. పలానా సారి ముత్యాలమ్మ నిలబడిందంటే నేను పేరు తెప్పించుకోవాలా?
ఉమ్. ఉమ్. తెప్పించుకోవాలమ్మా, మంచి పేరు, పెద్ద పేరు తెచ్చుకున్నావు కదా.
పలా పలానా పార్టీకి వెళ్తాను, పలానా పార్టీ ఓడిపోతుంది.
ఉమ్.
మరి ఇంతకుముందు ఏం చెప్తున్నాను, ఇప్పుడు మళ్ళీ కూడా తెలుసు. ఇంకా నాలుగేళ్ళు ఉందా నా పార్టీ ఎంత నాకు తెలుసుకోండి.
ఉమ్.
ఈ గుడి సభ ఐదు వందల కోట్లు పంట దాటాల, ఐదు వందల కోట్లు దాటాల, ఐదు వందల కోట్లు దాటినప్పుడు ఛాలెంజ్ చేస్తాను, ఛాలెంజ్ చేస్తాను కూడా కాదు. యా పార్టీకి వెళ్ళి ఆ పార్టీకి వెళ్తాను.
ఇరవై
అప్పుడు జగన్ అని ఏమన్నా శ్రీరామ్ ఓడిపోతాడు, ప్రకాష్ రెడ్డి వెళ్తాడు, వెంకటారెడ్డికి వెళ్తాడు, పద్మ సీట్లే వెళ్తాది, తలపతి ఓడిపో, శ్రీరామ్ ఓడిపోతాడు, తలపతి ఓడిపోతాడు.
ఉమ్.
నేను శ్రీరామ్ ఓడిపోతాడు, తలపతి ఓడిపోతాను నేను.
ఉమ్. ఓడిపోయినారమ్మా, ఆవిడ ఓడిపోయినారు ముందు సారి.
ఇప్పుడు మళ్ళీ గెలిపిస్తే వాళ్ళిద్దరిని.
ఇప్పుడు మళ్ళీ ఏమన్నాను, మళ్ళీ శ్రీరామ్ శ్రీరామ్ గెలుస్తాడు, మళ్ళీ పలానా గెలుస్తాడు, ఆ చంద్రబాబు సీఎం అన్నాను.
ఉమ్. వాళ్ళే గెలిచినారు కదమ్మా.
శ్రీగంధ తల్లి
ఆ.
ఇప్పుడు నాకు తెలుసు, ఈసారి ఎమ్మెల్యేలంతా చెట్టు కింద కాయలు కాపిస్తా.
ఉమ్.
చెప్పను, ఎవరికి చెప్పను.
ఉమ్.
ఏమో ఎవరు మాకు చెప్తుందా, మాకు చెప్తుందా, మాకు చెప్తుందా, ఏమో కమ్మ పడుతా.
అమ్మాయి అనుకుంటే ఎంతలా చేస్తాం.
నువ్వు ఏమనుకుంటే అది చేస్తావమ్మా. ఉమ్. సరే.
ఈ వారం పోండి, ఏమి మనస్ఫూర్తి పోండి, ఇంకో వారం రండి, ఇద్దరు నీళ్ళు మునగండి.
ఉమ్. ఉమ్. సరే అమ్మయ్య. ఉమ్.
నీళ్ళు మునిగి ఫస్ట్ నాలుగు కట్టు తిరిగి ఏంటి
ఉమ్. నాగలి కట్ట నీళ్ళు మునిగి నాగలి కట్ట తిరిగేస్తావు.
ఫస్ట్ నీళ్ళు మునుగుతాను, నాలుగు కట్టుకోండి, తొమ్మిది చుట్టేయండి.
ఉమ్. ఉమ్.
నువ్వు ఏం చేస్తావంటే మీ ఆయన ఒళ్ళు భుజం మీద వేసుకోను, మీ ఆయన మీ ఆయన నీ కొంగు ఆ ఒళ్ళు ముడేసుకో రౌండి.
ఉమ్. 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 ఆ, సరే. తొమ్మిది చుట్టూ ఉల్లిను.
నీ ఓనికి ఇటు ముందేసుకో, ముడేసుకో.
ఆ. ఆ.
మా పెళ్ళి ఎటు తిరుగుతావు ఆడి తిరగలుగుతావు.
ఆ, ఆ. సరే అమ్మాయి.
ఊరు లెక్క ఊర్లో ఒక ఒక మనిషి బతికిలేవు, ఎంత మనిషిలే ఆ ఊళ్ళో సూపర్ బతికించింటే ఊ అని అమ్మ ఎంత మంది రాంగిరి దగ్గర నుంచి వచ్చారు వీళ్ళు. ఓ
ఏమైనా పని చేస్తే కదా వచ్చారు, పని చేయకపోతే ఏంటికి వస్తారు?
నాడు నమ్మకం చిక్కింది
నీ మీద నమ్మకంతోనే వచ్చింది.
ఎట్లా
ఇరవై
మేము చెప్పినాం, మా ఇన్నోళ్ళకి బాగా జరిగింది, మా ఇన్నోళ్ళకి నవరుల కాడ నుంచి వచ్చింటే బాగా జరిగింది
మీ తిరిగిందా?
అని మేము నాలుగు మాటలు అయ్యి కాబట్టి అమ్మాయి అయితే ఇంకా పిలిచాలి, ఇప్పుడు పిలిచింది.
అయితే నా బండ కలుపు.
ఏం పంట పెడితే మేలమ్మయ్య?
మీరు ఏం పెట్ట పెట్ట చెప్తాను.
మా ఆయన ప ఇది ఆంధ్రాలో పెట్టాల, మొక్కజొన్న పెట్టినాము, రెండేళ్ళ నుంచి సరిగ్గా రావడం లేదు.
ఇప్పుడు కోసినారు అమ్మయ్య, కోసి గింజలు రాసేసినారు, అన్ని కాలేదు అని అనుకుంటున్నారు వాళ్ళు.
కోసినా కానీ పంట సరిగ్గా
దాని తెగులు వచ్చింది, ఆ మొక్కజొన్న తెగులు వచ్చి కూలిపోయింది. కూలిపోయింది చూస్తే అంత కోడిపిల్ల తెగులు అట్లా ఆడిపోయింది, అంత కూలిపోయింది.
అంత కూలిపోయిందమ్మయ్య.
చూసినా చేనంత
పడిపోయింది.
పడిపోయింది.
నువ్వు చెప్పేవాడిని నేను చేను చూసినా పో, చేను చూసినా.
ఇప్పుడు ఏం పంట పెట్టాలో దిక్కు తెలియదు.
కానీ అమ్మా పంట పంటే లచ్చ కింద ముక్కు నేను చేసే పని చేస్తా. నేనా మాటనా ఆంధ్ర ఎత్తుకో, కంది పంట బాగుంది,
నువ్వు చెప్పినట్టే చేస్తా.
నువ్వు ఇత్తు ఇచ్చినాను అడుగు, ఏమా పొద్దు ఇచ్చినాను నిలబెట్టి అడుగు, నా బండారు కలుపు కలిపి అన్నాడు.
వేరే వాళ్ళు కూడా చెప్తారమ్మా.
నర్సాపేట దగ్గరేనా? నర్సాపేట
దూరం దూరం.
దూరం అమ్మ, గుంటూరు దగ్గర.
గుంటూరు దగ్గర.
ఎంత ఉందబ్బా? కొత్త పైన పైన దొరికి ఉంటుంది కానీ
నీకు దగ్గర.
కొత్త పైన
నడుము నొత్తనాయమ్మా.
నడుము నొప్పులు ఒకసారి, కాళ్ళు ఒకసారి, చేతులు అలా.
చేతులు అన్నీ.
నాకు అన్నీ తెలుసు. నువ్వు చెప్పే పని నీలో నాకు వస్తాయి ఇప్పుడు చెప్పి నీలో సమస్య ఏముందో నాకు కానొస్తుంది.
దేని వల్ల?
గ్రహ సమయంలో కీలు కీళ్ళు కాలు కాలు అన్నీ మొత్తం పట్టు పట్ట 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 వంచినట్టు ఉంటాయి నొప్పులంతా. దాన్ని ఏం చేయాలంటే ఇరవై ఒక్క రోజు ఫస్ట్ నాలుగు గుణాలు తినాల, మళ్ళీ అన్ని కూడా తిరగాల, అట్లా ఇరవై ఒక్క రోజు చేయాల.
ఇరవై ఒక్క రోజులు నాలుగు రకాలు, ఇరవై ఒక్క రోజులు ఆంజనేయ స్వామి కదా.
రోజు ఓ రెండు
రెండు ఒకటేసారి.
రెండు ఒకటేసారా?
ఒకటే నాడే.
అట్లా మేము ఇంట్లో ఎందుకుంటే ఇవన్నీ అర్థం కావాలని మీరు ఖచ్చితంగా చేయాల. బాగా అయినాక ఆయన నిజంగా గుర్తు కట్టిన బాగా గుర్తుపెట్టుకో. ఇది బాగా కావాలంటే మా ఆయన తప్ప ఎవరు బాగా నేనా అక్కయ్య రామనేని పేరు పిలుస్తుందా? రామనేను
అదే మనిషి
పెడతాం బాబు, పెడతాం.
రామనేని పేరు పిలుస్తుందా? తొలచా తలప దంచి జయ హనుమ జయ శ్రీరామ మీ అంకితల్లా ఇంకా అయిపోలేంగా ఉన్నాయి అయిపోయినాయి.
అంటిస్తాం అంటిస్తాం బాబు, రోజు అంటిస్తాం.
అనిపిస్తున్నాయి.
మీకు కొంచెం మార్పు లేదా? కొంచెమన్నా
లే ఒక్క లెవెల్ అప్పుడు వీధి ఒక్క లెవెల్ అప్పుడు ఇట్లే అట్లే లోనికే పోతుంది.
మీకు కొంచెం మేలు కనపడుతుంది లేదా?
మేలు కనపడు మేలు
మీకు మేలు కనపడుతుంటే కనపడుతుంది, లేదంటే
కొద్దిగా మేలు మేలు.
ఎట్లా మేలు?
అప్పుడు ఎట్లుంది, ఇప్పుడు ఎట్లుంది?
ఏ
ఇప్పుడు నేను తిక్కుతాము, తిక్కుతున్నాము.
మీకు ఎంత కనపడుతుంది?
మేల కొద్దిగా మేల అట్లే
మీకు కనపడుతుంటే చెప్పండి, లేదంటే లేదు చెప్పండి.
కనపడుతుందో కనపడుతుంది.
ఏం కనపడుతుంది?
తిక్కుతున్నాము, నువ్వు చెప్పినావు కదా, తిక్కుతున్నాము రోజు.
చికెనా సరే మీకు ఎంత కనపడుతుంది?
కొద్దిగా మెడలో నిమ్మని ట్రై చేశారు.
ఏమని?
మెడలా?
అయితే నువ్వు భయపడపడి దారితో కాదు, ఎంతసేపు మా ఇంట్లో అవుతుంది.
సరే సరే.
ఇది దారితో కాదు, ఇది మా ఇంట్లో అవుతుంది.
సరే, నువ్వు ఎట్లా అంటే అట్లా.
యోనా ఈ పిల్లలు మార్పు వచ్చారంట, మార్పు వచ్చారంట.
సరే సరే.
నా కంటికి మార్పు కనపడతాను. ఇప్పుడు కాల్చేంత అల్లాడిస్తాను, నడుస్తాడు, నడిపిస్తా. నేను రాబోయే నేను పిలిపించుకుంటానండి. ఇంకా చెప్పిన చేయండి.
చేసాము చేసాం
నేను చెప్పేవాడు చేస్తా ఉండాలా.
చేస్తాము చేస్తాం.
నువ్వు చెప్ నువ్వు ఎవరో పక్క వాళ్ళు చెప్పింటే వచ్చినాం స్వామి. ఇప్పుడు బాగానే కొంచెం సూప్ వచ్చింది, బాగానే సూప్ వచ్చింది చూస్తుంది, సూప్ వచ్చింది ఇప్పుడు.
గట్టి మాట్లాడాలా? నువ్వు గట్టి మాట్లాడితే ఒప్పుకుంటాను, నువ్వు సన్న మంది ఒప్పుకోను. మగ మీద కొట్టి మాట్లాడు. నువ్వు జరిగింటే జరిగింది చెప్పాలా, లేదంటే ఏదైనా
లేదా?
వచ్చినాక కొంచెం చూస్తుంది ఇప్పుడు,
అది
నలభై ఒక్క నలభై
గుర్తుపడుతుంది.
అంతే మగ మీద కొట్టి మాట్లాడా.
ఒక్క రోజు పాలు పిండాలని చెప్పిండ కదా.
గట్టిగా మాట్లాడండి అక్క, గట్టిగా చెప్పండి.
మేకపాలు
నలభై ఒక్క రోజు పిండినాము. కొద్దిగా ఇప్పుడు కొద్ది బాగా కనపడుతుంది.
కళ్ళు కనపడుతున్నాయి
కళ్ళు కనపడుతున్నాయి.
ఇంకా క్లియర్ కనపడితే నీకు
నా? ఇప్పుడు కనపడుతున్నాయి లేదా? నువ్వు కనపడతానంటే కనపడతాను చెప్పు, లేదంటే లేదని చెప్పు.
కనపడుతున్నావు. కొద్ది కొద్దిగా కొంత లైట్ కనపడుతున్నాయి. ఇంకా క్లియర్ కనపడితే మా అది క్లియర్ కనపడితే మళ్ళీ చేద్దాం.
పుస్తకాలు కళ్ళు రావాలా? జరిగింటే పది మంది చెప్పు.
అందులో తోలుకుపోయి నల్ల మేకపాలు పొలరమ్మ మేకపాలని పిండాలని అనిపి కదా. నలభై ఒక్క రోజు పిండినాం. ఇప్పుడు వాళ్ళ అవ్వలు తోలుకుపోతారంట పింఛనికి. ఇంకా రేపంతలే మరడు పంపించాల. నలభై ఒక్క రోజు వెళ్ళిపోయిన బాత్రూము తోలుకొచ్చినాను.
దానికి ఈ రోజు వచ్చినాం.
పంపించాలా లేదా అని వాళ్ళే పెట్టుకుంటారు పిల్లని, తల్లి లేదు.
రైటేనా? దేవుడు ఏడనే ఉంటుంది పాప.
అక్కడన్నా ఉంటుంది, నేను తోలుకొచ్చుంటే నా దగ్గరగానే ఉంటుంది.
ఇంకా కొన్నాళ్ళు ఇంకా చేయి, ఇంకా చేయి.
ఇంకా చేయాలా, పింఛనికి పోతుంది కదా.
అటు పోయి వచ్చి తెచ్చుకొని వస్తాను.
సరే.
పింఛన్ తెచ్చుకునేది మళ్ళీ వచ్చాయి. అటు పోయి పో. అని నీకు నమ్మకుండా
అదే యూట్యూబ్లోన మా ఊరోళ్ళు చెప్పినారు సార్. దానికనే వచ్చిన
చూస్తున్నావా?
చూస్తున్నా.
రా, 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 కొంచెం కూర్చో. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. బాబు నీకు ఎట్లుంది? పిల్లలు రోజు
ఇది ఫ్రీ ఉంది సార్, ఫ్రీ ఉంది.
అక్క అప్పుడు ఎట్లుందా?
అప్పుడు టైట్ ఉండే, ఇవన్నీ ఏళ్ళన్నీ బిర్రు పట్టింది, బిర్రు పట్టిండే.
బిల్లు పట్టిందా? నీకు లూజ్ అంటే లూజ్ అని చెప్పు, లేదంటే లేదని చెప్పు.
లూజ్ అయింది, లూజ్ అయింది. ఏమంటారు, కొద్దిగా నొప్పులు ఉన్నాయి.
అన్ని పోతులే, ఏం కాదు. జై శ్రీరామ్, జై శ్రీరామ్ అంటే ఇట్లా అంటాను, జై శ్రీరామ్ అంటాను, జై శ్రీరామ్ అంట అట్లా అంటాను.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
రెండు చెక్కలు చేపించుకొని జై శ్రీరామ్ జై శ్రీరామ్ ఇట్లా కొట్టు చెక్కలు కానీ చెక్క చేపించుకున్నా జై శ్రీరామ్ కొట్టు ఇట్లా.
సోడా పొడి నిమ్మకాయ తాగమని.
సోడా పొడి నిమ్మకాయ ఇరవై ఒక్క రోజులు తాగమని చెప్పించిన తాగిన
ఇది కడుపుతుందా?
పోయింది.
ఇరవై ఒకటి ఏం ఏం చేసావు?
ఇరవై ఒక్క రోజు సోడా పొడి లేక నిమ్మకాయ పిండుకొని తాగమన్నావు. నీ మహిమ ఉంది స్వామి, నీ మహిమ ఉంది దాంట్లో. మాకే మాకెడ తెలుసా శక్తి అది. నీ శక్తి బాగైంది కాబట్టి మాకు అదే నిజం.
బాగైంది కదా. బాగుందా?
బాగైంది బా.
నువ్వు ఎన్నా కడుపు తగ్గుతుంది?
చాలా లేంది బా.
ఓ మూడేళ్ళు నాలుగేళ్ళ నుంచి తిప్పలు పడుతుంటాము.
ఇరవై ఒక్క రోజు అయినా
హాస్పిటల్ కూడా పోయినాము, ఏం లేదని చెప్తుంటే.
ఆసుపత్రికి ఎంత ఖర్చు అయింది?
ఖర్చు అంటే మామూలుగా ఇరవై ముప్పై వేలు అట్లా మామూలుగా అవుతుంది.
ఇది ఎంత గుంజుకుంది?
ఈడ ఏం లేదు, ఒడిబియ్యం పెడతామని చెప్పింది.
అట్నా
ఒడిబియ్యం పెడతామని మొక్కున్నాం, పెట్టినాము.
పెట్టినావా?
బాగా అయితే ఒడిబియ్యం ఇస్తాను మొక్కును అన్నావు.
వచ్చిండమ్మా.
ఇది
మా అన్న కొడుక్కి గొంతు క్యాన్సర్ వచ్చిండే, నీ దయ వల్ల బాగా అయింది. క్యాన్సర్ వచ్చిండమ్మా, నీ దయ వల్ల బాగా అయిందమ్మా.
బాగుందా?
బాగా బాగున్నాడు, బాగున్నాడు.
బాగుందా?
ఫస్ట్ ఈ మనిషికే.
ఫస్ట్ నేను వచ్చింటి, నాకు గొంతు నొప్పి ఉంటుండే.
నీకేమైందా?
నేను మాల్లో వచ్చినప్పుడు ఒకసారి అన్నావు, మాల్లో ఉన్నా నీకేం చెప్పను, నువ్వు మామూలుగా ఉన్నప్పుడు అంటే వచ్చినప్పుడు చెప్పినావమ్మా, నా గొంతు నొప్పి ఉందమ్మా ఇట్లా అంటే తమలపాకు తులసి చెప్పినావు, తమలపాకు తులసి
ఇది దీంట్లో దీంట్లో ఏముంటుంది?
నువ్వు ఉంటావమ్మా.
నువ్వు ఉంటావు, నువ్వు ఉంటావు, దాంట్లో లోపల ఉంటావు, కనబడవు.
ఎప్పటికి రాకూడదు. దీంట్లో ఒక ఒక శక్తి పోసి పంపిస్తా, నీకు ఎప్పటికి రాకూడదు ఆ గొంతు నొప్పి, నీకు ఎప్పటికి రాకూడదు.
అమ్మ. సరే.
తీసుకో, నీకు ఎప్పుడు ఈ పొద్దు ఫలితం ఇది, నీకు ఇది అది ఎప్పటికి రాకుండా.
ప్రెగ్నెంట్ ఉందావా? ఒక నెల అంటే డెలివరీ అవుతుంది. డెలివరీ బాగా కావాలా? అట్లే టీచర్ పోస్ట్కి అప్లై చేసామా, పోస్ట్ కావాలా?
అది తీసుకోవద్దంటే మా ఉద్యోగం వస్తే పట్టి నీకు ఒడి మొత్తం ముక్కము, నేను చేసే పని చేస్తా.
బాగా అయినందుకు తీసుకొని వచ్చినాను.
నీకేం నమ్మకం ఉందా?
నాకు బాగుండే, నాకు కూడా కొంచెం మేలు. అప్పుడు బాగుండే, క్యాన్సర్ వచ్చిండే, క్యాన్సర్ వచ్చింది నాకు కూడా కొంచెం మేలు బాగుంది ఇప్పుడు. క్యాన్సర్ వచ్చింది నాకు కూడా అప్పుడు
నీకు క్యాన్సర్ వచ్చిందా? మేలా?
కొంచెం మేలు ఇప్పుడు.
నీకేమొచ్చింది?
వేపాకు, ఇది కాకరకాయ అన్ని, కాకరకాయ పసుపు ఉడికిచ్చి దినానికి ఒక గ్లాసు.
కాకరకాయ కోసి ఉప్పు పోసి ఉడకబెట్టి తాగన్నాను. డైలీ యాపద నిమ్మకొని తిన్నాను. అది వాడిన క్యాన్సర్ మేలు మేలు కదా, మేలుందంటే మేలున్నాను, మేలంటే మేలున్నా.
కొంచెం తగ్గిందా ఇప్పుడు? మేలైందా? మేలైందా?
అయితే నేను డాక్టర్, నేను డాక్టర్, నేను ఎక్కడ మళ్ళీ అది బాగా.
మీ మహిమ మీరు ఏం తలుచుకున్నా చేస్తారు.
మీతో అవుతుంది, మీతో ఏమైనా చేయగలరు మీరు, మీరు ఏమైనా చేయగలరు. దేవత మీ మా
నువ్వు డైలీ ఆ వాడతాను, డైలీ వాడు. ఇంకా తొలిచాకు తలపాకు దంచి తలకాయ కంటించుకో. తొలిచాకు తలపాకు గుంటకప్పు దంచి జై శ్రీరామ్ అంటే నీలో తలకాయలు ఏమున్నా, నీ తలకాయ కన్నులు ఏమున్నా కనిపోతావు. ఆకులు నేనేను, నేను ఇచ్చే మంత్రి అంటాను. నేను నేను నువ్వు ఆ యాకు బిక్కు తొలిచాకు దంచి నూనె చేయి. జై శ్రీరామ్ అంటే జై శ్రీరామ్ అంటే నీళ్ళు ఏం లేకుండా పోతాను. ఎవరైనా బ్యాండ్ క్యాన్సర్ ఉంటేనా తొలిచాకు తలపాకు దంచి తలకాయ కంటించుకోవచ్చు. ఓ తలకాయ నచ్చిన బ్యాండ్ క్యాన్సర్ కానీ ఆ తొలిచాకు తలపాకు గుంటకప్పు దంచి నూనెకేసి ఆ తలకాయ కంటించుకోండి, పోతాడు. నువ్వు ఆ పని చేయి.
సరే దానికి ఖర్చు పెట్టుకుంటారు అమ్మ.
ఇది
పది లక్షలు అక్కడ ఖర్చు చేస్తున్నారు వాళ్ళు.
బెంగళూరులో
బెంగళూరులో కడుపు నొప్పి అని పది లక్షలు దానికి ఖర్చు పెట్టుకున్నారు.
పది లక్షలా? ఓయమ్మా! అదే
వీటికి వచ్చినాక అమ్మాయి దగ్గరికి వచ్చిన తర్వాత నిమ్మకాయ వీటితో బాగా అయింది స్వామి.
నిమ్మకాయ కాదు, దీంతో బాగా చేసిన
మల్లెపూలు ఇప్పుడు అమ్మవారి గొంతులో వచ్చింది స్వామి. మేలు ఇప్పుడు. అప్పుడు చాలా బాగాలేకపోయా, రెండు వారాల కింద చాలా అన్నం కూడా తినకపోయా, నడిచేకి కూడా రాకపోయా. ఇప్పుడు కొంచెం మేలు స్వామి. రెండు వారాల కింద నడిచేకి కూడా కాకపోయా అమ్మ, ఇప్పుడు అన్నం కూడా తినకపోయా. ఇప్పుడు కొంచెం మేలు స్వామి. వచ్చినాక
కళ్ళే లే కళ్ళే
నువ్వు తీసుకుంటావు అంతా, నువ్వు తీసుకుంటావు.
నేనా అది వద్దు.
వద్దులేమో, తాగు తాగు తాగి
నువ్వు అంటావుదా?
తాగు. తెచ్చేసాగా మాకు ఒక ఇది.
నువ్వు తాగిందా
నేను తప్పకుండా ఇస్తే ఏమవుతుంది?
ఏమొద్దులే, తాగి.
నాకు పిచ్చి అని చెప్పిన ఏం చెప్పినా?
చేసినారు. యాపాకు దంచి నిమ్మకాయ తొమ్మిది రోజులు ఒక పూట రోజు ఒకటి మింగి ఉన్నారు. మేలు అప్పటి నుంచి
ఎప్పుడు ఆ నిమ్మ పండు ఆ పస దంచి నిన్నాక ఆ గొంతులో గాయాలు బాగుండి వచ్చినాయి.
బాగా
ఆ గొంతులో బాగుండి వచ్చినాక ఇప్పుడు దండం తింటాను.
అన్నం చెప్తాను.
సత్య బతికినట్టు ఇట్లా సదానికి కొద్ది బతకలే మంచి.
మరేం.
ఇట్లా కొడుకు పోయింటే అట్లా మా ఊరోళ్ళు మా చెల్లెలు అట్లా ఇచ్చింటే మా చెల్లెళ్ళు నేనే అడిగి అవా అట్లా అట్లా కొడుకు పోయినాడంటే మళ్ళా వస్తావా ఏం వదినా ఆటికి అంటే వస్తానైనా అవ్వ దగ్గర పోవాలని అనిపిస్తుంది. అవ్వ ఈడ రెండు వారం వచ్చింటే మంగళవారము సరే అంటే అవును అవును స్వామి ఇడిచింది స్వామి.
మా నా కొడుకు ఎక్కడ తలక తీర్చమ్మా అని ముక్కోపోయినా మన తలక తీసినా కదా.
మంగళవారం పొద్దున ఈరోజు వచ్చింటే మళ్ళీ పొద్దునే ఇంకా ఇంటికి వస్తున్నా స్వామి.
మా కమ్మలమ్మ చూడని తిను తిను.
అందుకని అవ్వ వస్తున్నా.
కానీ నేను తొలక తెలిసిన ఆ పొద్దున మొక్కున్నావు, నేను తొలక తెలిసిన మాట నెగ్గించుకున్నా, నేను మాట నెగ్గించుకున్నా, నేను మాట నెగ్గించుకున్నా, నేను మాట నెగ్గించుకున్నా.
అవు ఇచ్చినావా? అవా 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 అవునవా? నేను కాదులేవా.
అంటే ఫస్ట్ నాది కాదమ్మా, ఒడిమి పెడతా ముక్కోమో, ఫస్ట్ నాది కాదు అని ముక్కోమో, నేను చేసే పని చేస్తా.
భలే
ఎట్లా నమ్మకం నాకు
నంద్యాల వాళ్ళు పిలిచి వచ్చినాం స్వామి.
నంద్యాల పిలుచుకొచ్చాను.
ఇది
నంద్యాలలో మా చెప్పింటే పక్కన మా పుట్టింటి పెట్టి
వాళ్ళకి జరిగిందా?
జరిగింది, సంతానం సంతానం కలిగింది.
వాళ్ళకి జరిగింది సార్.
ఇది
సంతానం లేని వాళ్ళు కూడా సంతానం
ఐదేళ్ళైంది పెళ్ళే, సంతానం కోసం ఇక్కడికి వచ్చింటే కొడుకు పుట్టినాడు స్వామి.
వాళ్ళకి వేరే వాళ్ళకి అయినా అయినారు.
వాళ్ళకి ఐదేళ్ళు పుట్టినా అయినా ఐదు వంతులు వచ్చినావు.
చూసి వచ్చిన సార్ పచ్చిగా
అయితే మరి నీ డేట్ వెనక ముందు అయితే డేట్ కట్టాను, దీనికి నెల డేట్ వెనక ముందు అవుతుంది.
అవుతుంది
గట్టి మాట కానీ
అవుతుంది సార్.
అంతే స్వామి,
మాకన్నా గట్టి మాట్లాడు మాట్లాడు.
సరే అవుతుంది సార్.
అంతే స్వామి,
నీ డేట్ వెనక ముందు అవుతుంది, అవునా కాదా?
అంతేలే స్వామి.
అవునంటే అవునన్ను, లేదంటే లేదన్ను.
అవును.
అవును స్వామి.
మా డేట్ వెనక ముందు నాకు ఎక్కడ పేరు చెప్పి తొమ్మిది రోజులు ఈ పోత పండు నిమ్మ పండుని పోతరాని పేరు చెప్పి తిను. నీ రకరకాల ఏమో మా తమ్ముడు తిప్పేస్తాడు. నీలో పౌరు ఛార్జింగ్ కూడా ఎక్కిస్తాడు. ఆ కాయ ఆ నిమ్మపండు పోత పండు తిన్నామంటే నీ ఛార్జింగ్ కూడా ఎక్కుతుంది. మళ్ళీ నువ్వు అట్టి అనుకోండి, మళ్ళా ఛార్జింగ్ ఎక్కినాక చెప్పలేముగా. పోతలయ్యాడు
నీ పేరు పెట్టు.
నా పేరు మా తమ్ముడి పేరు పెట్టాల, పోతలయ్యా పెట్టాల, పోతరాజునే పోతలయ్యా.
అవును సార్. పెడతాను సార్. నీ పేరే
అది నా తమ్ముడికి నేను కలిసేది, నా తమ్ముడు ఇస్తాడు.
సరే సార్.
మీ నువ్వు డేట్ కరెక్ట్ కానీ ఉలుచా తాగాల, తొమ్మిది రోజులు తాగాల.
లోచారమ్మా, ఉలువలు ఉలువలు.
ఉలవలు
డేట్ ఏముందో ఉలుచా తాగాల. ఉలుచా తాగుతేనా అప్పటికే డేట్ ఏమో కన్ను వస్తుంది, డేట్ కన్ను వస్తుంది,
అవును స్వామి, కరెక్టే.
డేట్ ఏమో కన్ను వస్తుంది. నేను నీ కడుపు నొప్పుకున్నాను, ఈ ఆకు మళ్ళీ తిను, ఈ పండుని ఆకు తిను.
సరే స్వామి.
తొమ్మిది సంవత్సరాలు ఉలుచా తాగచ్చు. నువ్వు తొమ్మిది రోజులు నింపండి తిన, పోతా పడి తిప్పు తినాల. నీ సంతానం పోతల పోతలయ్యా పోతరాజుని పెట్టి పేరు పెట్టాల.
తీసుకొని రాలేదు స్వామి.
ఆ బండ కింద పడి నువ్వు ఎడుకొచ్చినావు.
పూలు తీసుకురాకుండా నేను కింద పడినాను స్వామి. తీసుకురానని కింద పడినాను స్వామి, ఏం లేకోకుండా పోయింది ఇంకా.
నీ గట్టి మాట, గట్టి మాటలు, నువ్వు గట్టి మాట్లాడలా. నువ్వు
బండలు తీసుకురాకు తీసుకొస్తాను ఒప్పుకొని పోయినాను. తీసుకురాని కింద పడినాను స్వామి. కింద కింద పడి ఊపి తిరగలేకోకుండా స్వామి.
ఎప్పుడు ఉన్నావు?
ఏది అసలు వచ్చందే కానీ చేతికి రాకుండా ఎంత బయట బయట తింటుంది కానీ అర్థమయ్యి కూలీ తీసుకురాకనే నాకు ఈ బాధ్యత శ్రమ వచ్చిందని చెప్పి రాత్రి రాత్రి వచ్చినాను స్వామి. ఇంకా అని ఇంకా ఈ వారంలో తీసుకొచ్చి ఈడే తీసుకొచ్చి దింపుతా స్వామి. ఈ వారంలో ఈడే తీసుకొచ్చి దింపుతా స్వామి. స్వామి నాకు స్వామి తీసుకురావడానికి నాకు వట్టి లెక్క మొక్కజొన్న పైరు అంతా అంతా గబ్బు వచ్చింది స్వామి, ఏం లేదు స్వామి. నువ్వేమో ఇచ్చినావు, వచ్చింది, నిన్ను మర్చిపోయినందుకు నాకంతా అయిపోయింది స్వామి అంతా.
ఏంది
నిన్ను మర్చిపోయినందుకు నాకు వచ్చిందిలే అని చెప్పి నేను చేసుకుంటా చెందుకుంటా నిన్ను మర్చిపోయినా, మర్చిపోయినందుకు కింద పన్నాను, కోలుకోలేకోకుండా ఇప్పుడు, కోలుకోలేకోకుండా అసలు
ఏమంది? నన్ను నన్ను మర్చిపోయింది.
మర్చిపోయినందుకు కోలక మర్చిపోయినాను, కోలక లేకోకుండా స్వామి.
బాగా కింద పడిపోయా, బాగుపడిపోయా.
కింద పన్నా బాగుంది.
ఏమన్నా నీకు రాజకొచ్చి కూలి నాకు నాకు
వస్తా స్వామి, తీసుకొస్తా, వస్తా, బాగా వద్దుగా,
నువ్వు కూలి ఇచ్చినావంటే నీకు పని అంటే ఈ కొన్న ఈ నన్ను
బాగా వస్తావు. కూలి ఎక్కనెందుకు ఇంకా అనుకోకూడదు స్వామి, ఇంక చూస్తున్నావు కదంతా చూస్తున్నావు అసలుకు.
నమ్మకమా?
మా ఇంటి పక్కన ఒక ఆయమ్మ పోయింది స్వామి. ఆయమ్మకి ఇద్దరు ఆడపిల్లలు పుట్టినారు, అమలాల పిల్లలు. ఎనిమిది నెలల్లోనే పుట్టినారు. వాళ్ళ పిల్లలు బతుకుతారా లేదా అని నెల అక్కడే పెట్టినారు స్వామి. అక్కడే పెట్టింటే సరేలేని ఆసుపత్రి నుంచి వచ్చేతలకి ఎమ్మనికి మొక్కుకొని ఒడి బియ్యం ఇస్తాను తల్లి అని మొక్కోయిందంట అమ్మ. మొక్కోయింటే ఖచ్చితంగా పిల్లలు బాగున్నారు స్వామి ఇప్పుడు. అది ఆ యొక్క చెప్పుంటే నేను నమ్మకంతో ఇక్కడికి వచ్చాను.
అప్పుడు బతికినారా?
బతికినారు స్వామి, బాగున్నారు ఇద్దరు. అదే నమ్మకంతోనే నీ చోటకు వచ్చినాను.
రైట్. ఈ బాబు పెళ్లి కుదరాలంటే మీరు రాను కూడా అవసరం తెచ్చుకోవాలి. ఈ బాబు పెళ్లి కుదరాలంటే వాళ్ళని అడిగి నెంబర్ ఎవరిని అడిగి నెంబర్ రామగుడు నెంబర్ పూజ తీసుకోండి. రెండు రూపాయలు ఖర్చు అవుతుంది. రామగుడు అవసరం తెప్పించుకోండి. పెళ్ళి అయినాక మనిషి
ఎట్లా స్వామి,
నువ్వు రాముడు చేసి నన్ను అడుగు.
నీ మీద నమ్మకంతోనే వచ్చినాము.
ఏ నువ్వు చేసి నన్ను అడుగు, జరిగింది అనుకో నిలబెట్టి అడుగుతా, జరగలే అనుకో నిలబెట్టి నన్ను అడగచ్చు.
అవుతాదని చెప్తాంలేమే.
ఆ పొద్దు ఏం మాట ఇచ్చినావే అని
సర్లే స్వామి.
నువ్వు రాను కూడా
నాకు మోకాలు నొప్పులు ఉండే, ఖాళీ ఈడే పెట్టుకొనింది, మేలైపోయింది.
ఏంది
బండారం అది మీరు ఇచ్చిండారు, అది పెట్టిండాను అంతే.
కొండ దీని దీంట్లో ఉంటుంది.
ఏముంది మీరే తెలుసు, నాకేం తెలుసు. మీరు ఏమో దాంట్లో చెప్పి ఇచ్చిండారు, అది పెట్టుకోండాను, మేలైపోయింది.
చూడు,
నాకేం తెలుసు, మీకే తెలుసు.
నువ్వు అన్నావు దీన్ని బట్టి బాగైంది. మా దీంట్లో మాకు చూపించు కదా నువ్వు.
మీరు ఇచ్చిందే కదా, మీరు ఇది పెట్టుకోండి మేలైపోతుంది, ఆసుపత్రిది మేలు కాదు అని అది పెట్టుకోండి మేలైపోయింది.
సాయి సాయి కదా ఇటు ఈ వద్దు గొంతు పెట్టుకో.
అంతే అంతే పెట్టుకోండి నేను. అంతే పెట్టుకోండి, ఈడే పెట్టుకోండి నేను, ఇంట్లో కూడా కాదు.
కానీ మీ సాయి నంబర్ ఎట్లా అవుతుందండి?
మా వాళ్ళకి తలనొప్పి వచ్చింటే మేలైపోయింది,
తలనొప్పి ఏమొచ్చి బాగైంది?
అది ఈడ వచ్చింది దానికి.
బాగైందా?
అందుకే బియ్యం ముట్టేస్తామంటే తీసుకునే కాలేదు, రెండు రెండు వేలు ఇచ్చేసిండాము.
ఏమయ్యా
ఉమ్.
కేసు కేసు ఇట్లా
ఆయన కేసు ఉంది, ఎట్లా మీరు చెప్పల్లా.
మరి ఇప్పుడు జైల్లో ఉన్నారు కదా, ఆ జైల్లో గడక అంటే జైల్లో వేసారు.
ఆ, ఉ,
అది గడ తెగల కేసు.
ఉ, తగ్గలే.
ఆ కేసు గాలికి మీద పడింది.
ఉ, ఉ. గాలికి వచ్చి పడింది అంటా ఉండారు, మాకు తెలీదు. అది ఎట్లా పడింది, ఏం పడింది అని తెలీదు.
వాళ్ళ కేసును గడ పిక్కెత్తాను.
ఆ,
ఆ కేసు చేస్తే మళ్ళీ ఇదని
ఆ, ఉమ్.
ఇస్తారు కదా.
ఆ, ఇస్తాం ఇస్తాం. ఇప్పుడు మేము చెప్పుకొని పోయినింది ఇచ్చిండా మా అమ్మకి. ఇప్పుడు ఇది అయిపోతే ఏమో మేము చెప్పుకొని పోయిండేది తెచ్చి వస్తేనే ఇస్తాం. ఉ.
జరిగింది.
పెళ్ళి ఆగిపోయింటే పెళ్ళి మా తమ్మునికే కరెంట్ షాక్ కొట్టింది. కరెంట్ షాక్
కానీ చేపట్టుకోండి
పట్టుకోండి. మళ్ళీ ఇట్లా బొమ్మ ఇట్లా రా, ఇది అగ్నిగుండంలో పోయి ఒకటి కట్టేయి అంటే అప్పుడు నుండి
మీరు గుండండి, మీరు ఖచ్చితంగా మీరు కట్టలేయాల, మీరు మీరు వేయలేదు.
కట్టలు వేసేది వేయలేదు ఆ రోజు, వేయలేదు ఆ రోజు పీర్ల పండుగ రోజు వేయలేదు.
ఇది గుండెలో కట్టలు ఖచ్చితంగా వేయాల మీరు.
కంపల్సరీ కరెంట్ షాక్ కొట్టింది.
మీరు వేయకుండా కరెంట్ షాక్ పట్టుకుంది. ఏ మా ఆయన తిక్కోడు అనుకుంటున్నా? ఏ మా ఆయన తిక్కోడా? ఏమన్నా అగ్గట్ల వాడు మా ఆయన, మా ఆయన అగ్గట్ల వాడు, మా ఆయన అగ్గట్ల వాడు.
ఏ పని చేస్తా?
నేను ఇస్తాను, పేరు నా పేరు ఉండాలి.
నీ పేరు పెట్టావులేవా?
మళ్ళీ ఇచ్చినాక ఆ పేరు ఒప్పుకునేదాన్ని కాదు.
లేదు లేవా నీ పేరు పెట్టింది.
లేదు, నీ పేరు పెట్టినాంలే.
కానీ నన్ను కాలేజ్ చేసుకుంటావా?
చేసుకుంటాలే, నువ్వు ఇస్తే చేసుకుంటాలే.
చేసుకుంటావా? అంటే నీ కొడుకు మీకు బాగుందా?
బాగుంది.
ఇది పోత పక్క పేరు చెప్పి ఈ కాయ తొమ్మిది వడకలు చేయి. ఏమి తొమ్మిది వడకలు చేసి దాంట్లో ఉప్పు కారం వేయి, సన్న వడకలు చేయి, ఓ బాక్స్ వేసుకో, దినం ఉప్పు నిన్ను ఈ కాయ
తొమ్మిది.
తొమ్మిది ఒప్పులు చేసుకోండి.
ఎంతనే కానీ సన్న సన్న తరుగు తరిగి దాన్ని కాసింత ఉప్పు కాసింత కారం వేసి దాన్ని తినేసి.
పొద్దున్న తినాలి.
అంటే వడ్లకి పంట ఇట్లా రాని అని అంటే అయింది స్వామి. ఉడక మొక్కొని పోయింటే నూరు సంచులు కానంటే అయినాయి. దానికోసం ఈడంతా వచ్చి చూసినప్పుడల్లా అందరికీ నెరవేరుస్తున్నాయి కదా, అందరికీ జరుగుతున్నాయి, రాండి మీరు అని ఈరోజు తోలుకొని వచ్చినాను స్వామి నేను.
నీకు నూరు కూడా వడ్లైనాయా?
ఆ, అయినాయి స్వామి, మాకే నమ్మకం అయింది. ఉల్లిగడ్డలు పంట వేసింటిమి, అది కానీ అంతా ఏం లేదు పీకేస్తామని వచ్చినా కానీ వద్దమ్మ ఉండు వచ్చినంతగాని రాని అంతా పీకిన కొద్ది అంతా ఆశ్చర్యపోతారా అని అనింది స్వామి నువ్వు ఆ రోజు. పీకిన కొద్దీ ఆశ్చర్యపోయినా స్వామి అంతాను.
అవును మాటనా?
ఆ, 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 అవును స్వామి.
నువ్వు దాన్ని పీకద్దు, మళ్ళా పక్కన ఆశ్చర్యపోవాలని ఆ మాట జరిగిందిగా.
ఆ, అయింది.
చూడే, నేను ఏ మాట తప్పను, మీరైనా మాట తప్పచ్చు, నేను తప్పను, మీరైనా తప్పచ్చు, నేను తప్పను.
ఆ, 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 లేదు స్వామి. ఆ, ఆ,
వాడు ఎక్కడో తొలకొచ్చి నేను ఇస్తా, వాడు ఎక్కడ నుండి నేను తొలకొచ్చి ఇస్తా.
ఆ,
సరే స్వామి.
మూడేళ్ళకి పోయి వాడిని యాను తొలకొస్తాను, నాతో అవుతాను, నేను తొలగని కాకాడిస్తా.
ఆ, మూడు.
జనం అనుకో నిలబెట్టి అడుగుతా, జరలే అనుకో నిలబెట్టి అడగచ్చు.
ఆ.
కానీ నా నా మీదకే నమ్మకం నీకు?
నాకే మా అమ్మ, మా తమ్ముడు, నాది ఉద్యోగాన్ని కానీ అన్నీ అయిపోయినాయి, అన్నీ వచ్చేసినాయి.
ఏమొస్తుంది?
ప్రమోషన్ కానీ ఇచ్చినారు. అంది ప్రమోషన్ వచ్చింది నాకే.
ఏమి ఎవరికి? నీకా?
ఆ.
నీకు మాట ఇచ్చిందా?
ఆ.
ఎక్కడ ఇచ్చిందా?
ఇక్కడ ఈడ ఊర్లోనే హెల్పర్ నుంచి టీచర్గా వచ్చేసింది.
ఎంత ఇస్తారా?
పదకొండున్నర ఇస్తారు. కంప్లీట్ చేసుకున్నప్పుడే.
ఇప్పుడు ఇంకోటి పని చేస్తుంది.
ఇది పంచాది ఉంది, కొంచెం తలనొప్పి ఎక్కువ అయిపోతుంది నాకు.
ఆ తలకాయ నొప్పి పెద్ద పనేం కాదు.
ఆ.
ఆ ఉసిరాకులు ఉన్నాయి, ఆకులు ఆడు బిక్కోపోతే దాన్ని తొలిచాకెత్తే దానికి మన ఆకులు అన్ను గాలి ఆ ఆకులు బిక్కోపోయి ఆకులు బిక్కో
తమలపాకులని మీకోమే.
ఆ?
కరెక్ట్ అని ఊరికే అడిగే మొబైల్ చూస్తా ఉంటే అడిగాను మా భాషలో.
కరెక్టే అన్ని చెప్పేదని చెప్పింది.
అబద్ధం చెప్తా ఉందా నిజం చెప్తా ఉందా అంటే అంత నిజం చెప్తా ఉంది అంటుంది.
అట్లా చెప్పింది ఆ పాప.
ఉమ్.
మీ అక్క మరి పెద్ద మీ అక్క ఊరమే ఏడాడి ఇడిలేదు మాకే.
పుట్టింది. కావాలంటే ఇస్తాను, చేను వల్ల ఇంకో చేను కొనుక్కొని ఇస్తాను, మేకిస్తా.
వద్దు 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 వద్దు, చాలు ఇచ్చింది చాలు తృప్తి. ముసలామెకేమో బాగాలేదు.
నా పేరు చెప్పి డైలాగ్ తీసుకో.
ఆ పక్క అంటుంది.